కీర్తన పద్దెనిమిది ఇరవై నాలుగో వచనం తర్వాత భాగం. కీర్తన పద్దెనిమిది ఇరవై నాలుగో వచనం.
కావున యెహోవా నేను నిర్దోషిగా ఉండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను.
కాబట్టి ఇక్కడ రాయబడింది, కావున యెహోవా నేను నిర్దోషిగా అనుట చూచి తన దృష్టికి కనబడుట నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు చెప్పండి ప్రతిఫలం ఇచ్చెను, ప్రతిఫలం ఇచ్చెను. ఇక్కడ అంటున్నాడు కీర్తనకారుడు, దేవుడు ఇచ్చిన నా నిర్దోషత్వాన్ని బట్టి నాకు దేవుడు ప్రతిఫలం ఇచ్చాడు. దేవుడు మనల్ని మార్చిన తర్వాత, అంటే మారు మనసు పాప క్షమాపణ వచ్చిన తర్వాత నిర్దోష జీవితము, రక్షణ మనం కొనలేము, పాప క్షమాపణ మనం కొనలేము. కానీ అయితే దేవుడు మనం నిర్దోషులుగా మార్చిన తర్వాత ఆ నిర్దోషత్వమైన జీవితాన్ని మనము కొనసాగించాలి. కాబట్టి క్రైస్తవులు అంటే ఏంటంటే అంత ఆల్రౌండర్, అంటే ఏమైనా చేయొచ్చు, ఏసు రక్తం ఏసు రక్తం ఏదైనా చేయొచ్చు, తినచ్చు, తాగొచ్చు, వ్యభిచారం చేయొచ్చు, దొంగతనాలు చేయొచ్చు, అబద్ధాలు ఆడచ్చు, మంది నమ్మేసేయచ్చు, ఏదైనా చేయొచ్చు, ఏసు రక్తం ఉంది కదా. అలా బైబిల్ చెప్పట్లేదు. అర్థమవుతుందండి? అది ఇంకా వాళ్ళకంటే ఇంక హీనమైపోతుంది, అది అది ఇంకా భ్రష్టత్వం అయిపోతుంది. కాబట్టి దానికి బైబిల్ చెప్పే సత్యం ఏమిటంటే, దేవుడు మనల్ని నిర్దో నిర్దోషులుగా చేశాడు. నిర్దోషులుగా చేసిన తర్వాత ఆ నిర్దోషత్వాన్ని ఆ నిర్దోషత్వాన్ని కొనసాగించాలి. ఆ నిర్దోషత్వాన్ని కొనసాగించాలి. అంటే దేవుడు మనకి ఇచ్చాడు, దాన్ని మనం కొనసాగిస్తూ వెళ్ళాలి. అది ఇక్కడ చెప్పేది. కాబట్టి దేవుడిచ్చిన నిర్దోషత్వాన్ని మనము కొనసాగిస్తాం, కొనసాగించాలి. ఒకటి సరే, ఇప్పుడు కొనసాగిస్తామా లేదా ఎట్లా అర్థమవుతుంది? నువ్వు కొనసాగిస్తున్నావు లేదా, నేను కొనసాగిస్తున్నా లేదా ఎట్లా అర్థమవుతుంది? ఎవడన్నా నువ్వు తప్పంటే ఒప్పుకుంటాడా? ఎవడు ఊరుకుంటాడు? అలా కదిపితే చాలు స్టార్ట్ అయిపోతుంది. Cassette record without mic double sound వచ్చేస్తుంది. సరే, ఇప్పుడు నిర్దోషం ఎట్లా, నిర్దోషత్వము నీవు కొనసాగిస్తున్నావు ఎలా అర్థమవుతుంది? అదే కీర్తనాకారుడు అంటున్నాడు ఇరవై నాలుగో వచనంలో. ఏమని మళ్ళీ చదవండి,
కావున యెహోవా నేను యెహోవా నేను నిర్దోషిగా ఉండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం
కొంచెం గట్టి చదవండి. తన దృష్టికి కనబడిన నా నిర్దోషత్వమును బట్టి,
చేతుల నిర్దోషత్వమును బట్టి
నా చేతుల నిర్దోషత్వమును బట్టి అది.
నాకు ప్రతిఫలమిచ్చెను.
కాబట్టి నీవు ఏం చేస్తున్నావో దాన్ని అనుభవిస్తావు. మనం ఏం చేస్తున్నామో దాన్ని అనుభవిస్తాం. నేను అనట్లేదు, బైబిల్ రాయబడిన మాట కదండి. ఆ వచనం ఏమంటాడు కీర్తన ఇరవై నాలుగు వచనంలో, కావున యెహోవా నేను నిర్దోషుడుగా చూచి తన దృష్టి కనబడిన నా చేతుల నిర్దోషత్వాన్ని బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చాను. నా చేతుల నిర్దోషత్వాన్ని బట్టి అంటే నేనేం చేశానో అంటే నేనేం చేశానో దాన్ని బట్టి నాకు ప్రతిఫలం వస్తుంది. మనం ఏమి నా చేతుల నిర్దోషత్వాన్ని బట్టి, అర్థమవుతుందండి? నువ్వేం చేసావా, అన్ని అన్ని రంగాలు అంతే, అన్ని రంగాలు ఇది వర్తిస్తుంది. ఎందుకంటే ఫార్ములా లేదు, సత్యం కాబట్టి. కాబట్టి నా చేతుల నిర్దోషత్వాన్ని ఆయన చూశాడో, నా నిర్దోషత్వాన్ని బట్టి ప్రతిఫలం ఇచ్చాడు. ఎంతో ఎంతోమంది చూశాను, ఎంతోమంది లోకంలో కూడా, అలానే అన్ని ఆధ్యాత్మిక రంగంలో కూడా. కాబట్టి ఏమిటంటే మనం చేసింది ఎవరికైనా కప్పించుకోవచ్చు, ఎవరి దగ్గరైనా నేను మంచో, నేను నేను ప్రవక్తను ప్రవక్తిని అని అందరి దగ్గర నువ్వు బిల్డప్ ఇవ్వచ్చు. కానీ నువ్వు చేసింది నువ్వు తప్పించుకోలేవు. నేను చేసింది నేను తప్పించుకోలేను, తప్పించుకోలేను అంతే. అది ఏ ఏ రూపంలో అవ్వచ్చు. అంటే ఈ విధంగా వస్తుందంటే నీకు ఒక్కొక్కరు ఒక విధంగా అనమాట, ఒక్కొక్కరు ఒక విధంగా. అయితే మన దేవుడు ఎలాంటి వాడంటే మనం చేసిన దానికి న్యాయంగా ప్రతిఫలం ఇచ్చే దేవుడు. నువ్వెవడమైనా కావచ్చు, ఏ రంగంలోనైనా ఉండొచ్చు, అది ఉద్యోగమా, వ్యాపారమా, రాజకీయాల, స్పోర్ట్సా, ఏదైనా కావచ్చు. నా చేతుల నిర్దోషత్వాన్ని బట్టి ఆయన నాకు అంతే. ఇప్పుడు నీకు ప్రతిఫలము మారాలి అంటే ఏం చేయాలి? ఇప్పుడు నీ బతుకు మారాలి. కోతులు దోవడం వదిలేసి మంచిగా తిన్నగా నడుస్తే ఇప్పుడు నువ్వు గోతులు పడకుండా ఉంటావు. అర్థమవుతుందండి? కాబట్టి మన జీవితం మార్పు మార్పు అనుకో. యేసుక్రీస్తు వారు మార్పు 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 ఎందుకంటే దాన్ని బట్టి అంత ఉందన్నమాట. ఇక్కడ ఆయన ఫస్ట్ బోధ నుండి అన్నీ కూడా చూస్తే అనుకోసం శాస్త్రులు పరిసయ్యులు చూస్తాడు, మీరు లోపలేమో గిన్నెను కడగరు కానీ బయట మాత్రం మొత్తం శుభ్రం పరుస్తారు, అసలు వచ్చేదంతా లోపల నుండి అంత. ఎప్పుడు చూసినా యేసుప్రభు వారు అంతరంగం గురించి మాట్లాడుతూ వచ్చారు. ఎందుకంటే అది మనిషి జీవితాన్ని మొత్తాన్ని మార్చగలదు, మొత్తాన్ని నాశనం చేయగలదు. రెండు దాంట్లో ఉన్నాయి. ప్రభు మనం నిర్దోషులుగా చేశాడు. ఆ నిర్దోషత్వాన్ని నీవు నేను కొనసాగించాలి. యథార్థత, నిర్దోషత్వం. కాబట్టి మన దేవుడు న్యాయమైన దేవుడు. కాబట్టి ప్రభా, నేను చేసిన నా నిర్దోషత్వాన్ని బట్టి న్యాయంగా ప్రతిఫలం ఇస్తున్నందుకు నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు, కృతజ్ఞత చెల్లిస్తా. ఆయన న్యాయమైన దేవుడు.